నమస్కారం అండి. శ్రీ మాతా ఆస్ట్రాలజీ అభిమానులకు స్వాగతం. నా పేరు నారాయణ పండిట్. మనము ఈ వీడియోలో ఒక అద్భుతమైన ఒక యంత్రం గురించి తెలుసుకుందాం. మనము ఒక వస్తువు కొన్నా లేదా ఒక ఇల్లు కొన్నా అందులో కొంత నెగిటివ్ ఎనర్జీ ఉండొచ్చు, పాజిటివ్ ఎనర్జీ ఉండొచ్చు. నెగిటివ్ ఎనర్జీ ఉండే ఇండ్లు అంటే వాస్తు దోషం ఉండే ఇండ్లు అని అర్థం. ఇప్పుడు మీరు వాస్తు శాస్త్రజ్ఞులు పిలవాలంటే చాలా డబ్బులు అడుగుతారు. ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పని. మీకు మీ ఇంట్లో మీకు ఏ మూల బాగాలేదు, ఏ మూల బాగుంది, పోనీ కింద గర్భంలో ఏమైనా కానీ అంటే ఇల్లు కట్టేటప్పుడు దాదాపు ఒక 4 అడుగులు 3 అడుగులన్నా మట్టి తీయాల. ఎందుకంటే జంతువుల యొక్క కళేబరాలు కానీ, ఎముకలు కానీ, పెంకులు కానీ ఇలాంటి మలిన వస్తువులు ఉండడం వలన వాస్తు దోషం ఏర్పడుతుంది. అయితే ఇటీవల ఎవరు 3 అడుగులు 4 అడుగులు గుంత తీసి మొత్తం అంతా ఆ స్థలం ఇల్లు కట్టరు కొత్త మట్టేసి. అది పూర్వం కట్టేవాళ్ళు, ఇప్పుడు చాలా ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి అలా చేయరు. మరి అలాంటి దోషాలు ఏమన్నా ఉంటే మీ ఇంట్లో మీకు తరచూ ఏదో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. లేదా నలగడ, ఏ పని చేసినా బాగా రిస్క్, తొందరగా కాదు, అనుకున్నదంతా బాగా శ్రమపడ్డా కానీ ఒక అడుగుడుగా ముందుకేయదు. అలాగే ఏదన్నా వ్యాపారాలు మొదలుపెట్టినా అందులో కలిసి రాదు. ఇలా ఏమన్నా మీకు వాస్తు దోషాలు ఉన్నప్పుడు మీరు ఆ యంత్రం ద్వారా మీకు ఎక్కడ వాస్తు దోషం ఉందో కనుక్కోవచ్చు. అంతేకాదుండొచ్చు, మీకు ఆ వాస్తు ద్వారా మీరు ఇంటికి కొన్ని వస్తువులు తెచ్చుకుంటారు కదా, మంచము, పరుపు, టేబులో, డెస్కో, లేదా ఫ్రిడ్జో, లేదా ఇంకా ఏమైనా ఏసీనో, కారో, బండో, ఇలాంటివి మనం చాలా వస్తువులు కొంటా ఉంటాం. ఈ వస్తువుల్లో కొన్ని వస్తువులు మన ఇంటికి వచ్చినప్పుడు అప్పటి నుండి మనకు బాగా జరుగుతుంది, అన్ని విధాలా బాగుంటుంది. కొన్ని వస్తువులు వచ్చినప్పుడు అక్కడి నుండి చాలా అధ్వానంగా ఉంటుంది, మనకు ఏది అనుకూలించదు. ఇది తెచ్చినప్పటి నుండి మనకు కలిసి రాలేదండి, ఎందుకో ఇదేమో అచ్చి రాలేదు మాకు అంటా ఉంటారు. అది అచ్చి రాకపోవడం కాదు, అది నెగిటివ్ ఎనర్జీ ఉన్న చోట అది తయారై ఉంటుంది కాబట్టి అందులో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. ప్రతి వస్తువులోనూ నెగిటివ్ ఎనర్జీ ఉంది, పాజిటివ్ ఎనర్జీ ఉంది అంటే మీరు చూడలేరు, కష్టం కదా చూడడము. అలాగే ఇంట్లో మీరు వాస్తు చూసుకోవడం కూడా అందరికీ వాస్తు రావాలంటే కష్టమవుతుంది. ఏ మూల బాగలేదు ఏమిటి, మీరు ఎటువంటి ఖర్చు లేకుండా సింపుల్గా మీకు మీరే టెస్ట్ చేసుకునే పద్ధతి ఒకటి ఉంది. ఆ పద్ధతి ద్వారా మీరు తెలుసుకోవచ్చు. దీనికి ఒక చిన్న యంత్రం వస్తుంది, డౌసింగ్ అని. దీన్నే లోలకము అంటాం.
కాబట్టి ఈ డౌసింగ్ ద్వారా మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కడుంది, మీరు తెచ్చుకున్న వస్తువు అక్కడ బాగుందా బాగలేదని అక్కడే చెక్ చేసి తీసుకొచ్చుకోవచ్చు పాజిటివ్ ఎనర్జీ ఉంటే. లేదా మీకు భూమిలో ఏమన్నా శల్యాలు ఉన్నాయనుకోవడానికి గృహం మధ్యలో ఆ వస్తువు ద్వారా మనకు అటువంటి దోషం ఉందే కనుక్కోవచ్చు. ఒకవేళ దోషం ఉందండి, మరి ఇక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉంది, మాకు ఏం చేయాలా అంటే పిరమిడ్స్ వస్తాయి మీకు, చిన్న పిరమిడ్స్. ఆ పిరమిడ్స్ను మీకు ఏ గదిలో నెగిటివ్ ఎనర్జీ ఉందో ఆ గదిలో ఎక్కడో ఒక చోట పెట్టండి. లేదా హాల్లో ఉందనుకోండి, హాల్లో ఎక్కడో ఒక చోట పిరమిడ్ పెట్టండి. అది వెంటనే పాజిటివ్ ఎనర్జీ ప్రొడ్యూస్ చేస్తుంది, నెగిటివ్ పోతుంది. అది మీరు స్వయంగా మీరే చూడొచ్చు. అది ఎలాగో మీకు చెప్తాను, ఈ వీడియో బాగా లాస్ట్ వరకు చూడండి, అది ఎలా ప్రయోగం చేయాలనేది అలా చేసుకోవచ్చు. వాస్తులో దోషాలు ఉన్నప్పుడు ఈ గోడ కూల్చండి, ఆ గోడ కూల్చండి, ఇది సరిగ్గా కట్టుకోండి, ఆ మూల సరిగ్గా లేదు, ఆ మూల సరి చేసుకోండి అన్నప్పుడు చాలా ఖర్చుతో ఉంటుంది. ఇవన్నీ నిజమో కాదో మనకు తెలీదు, కానీ అనవసరమైన ఖర్చు పడుతుంది. కానీ ఇటువంటి ఖర్చు లేకోకుండా ఒక చిన్న యంత్రముతో మీరు ఏ విధంగా కనుక్కొని మీరే బాగు చేసుకోవచ్చు అనే విషయాన్ని నేను చెప్తా మీకు ఈ వీడియోలో. ఇక తీసుకున్న వస్తువును కూడా చెక్ చేసుకోవచ్చు మనము ఎలా ఉందనేది. అలాగే మనం ఒక పని అనుకుంటున్నాం కదా, ఈ పని అవుతుందా కాదా అనే విషయాన్ని కూడా ప్రశ్న ద్వారా మనం ఆ వస్తువు ద్వారా మీరే తెలుసుకోవచ్చు. ఏ జ్యోతిష్యుని సంప్రదించక్కర్లేదు, తెలుసుకోవచ్చు మీరు. అలాగే మాకు ఈ వ్యాపారం యోగిస్తుందా లేదా అనే విషయాన్ని ఎక్కడ తెలుసుకోవచ్చు. అలాగే మనం మన పిల్లలకు మ్యారేజ్ చేయాలనుకుంటాం, ఒక అమ్మాయిని సెలక్షన్ చేసింటాం. ఈ అమ్మాయికి అన్ని రకాలుగా బాగానే ఉంది, అయినా ఎక్కడో మనకు డౌట్, ఈ అమ్మాయిని చేసుకుంటే మంచిదే కాదా, ఏమన్నా ఇబ్బంది పెడుతుంది అన్నప్పుడు మీరు అమ్మాయి జాతకం మీద ఆ వస్తువుతో ఈ అమ్మాయి మా ఇంటికి వస్తే మాకు మంచిదే కాదా అని ఆ వస్తువు డోజింగ్ ద్వారా మీరు కనుగొనచ్చు. అది కరెక్ట్గా చెప్తుంది మనకు. ఇలాంటి డౌజింగ్కు మీరు చేయాల్సిన పని ఏదంటే ఒకటే, ఆ డౌజింగ్ను 16 రోజులు మేము పూజలో పెట్టి దానికి ప్రాణప్రతిష్ఠ చేసి ఇస్తాం. దాన్ని మీరు డైరెక్ట్గా వాడుకోవచ్చు. డైరెక్ట్గా వాడుకుంటే అంత పని చేయదు, కొంతమందికి పని చేస్తుంది, కొంతమందికి పని చేయదు. మేము 16 రోజులు దాన్ని పూజలో పెట్టింటాము డౌజింగ్లన్నీ. ఆ పూజలో పెట్టిన డౌజింగ్లే మేము ఇతరులకు ఇస్తాం. అలాంటి డౌజింగ్ మీరు తీసుకొని మీరే కనుక్కోవచ్చు. డౌజింగు అనేది ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను, గమనించండి.
చూడండి, ఇలా వస్తుంది డౌసింగ్ అంటే కనబడుతుంది. ఇలా మనమేం లేదు, ఈ వేలు ఈ వేలు చూడండి, బొటన వేలు మధ్య వేలు, లేదంటే బొటన వేలు చూపుడు వేలు, బొటన వేలు చూపుడు వేలు పట్టుకోండి. ఈ కొన పన పూస ఉంటుంది, ఆ పూస మీద పట్టుకోండి. ఇలాగా మనము మీరు ఒక మూల చెక్ చేస్తారనుకోండి, ఆ మూల ఎదురుగా మీరు ఆ మూల దగ్గర ఇలా పట్టుకొని అలా చూస్తే కనుక అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉంటే క్లాక్ వైజ్ ఇలా తిరుగుతుంది, నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఇలా తిరుగుతుంది. చూడండి, ఇక్కడ పెట్టుకున్నాం కదా, నాకు ఇది మా గృహంలోనే పెట్టుకున్నాను కదా, కాబట్టి ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉందా లేదా తెలుపుతుంది. చూడండి, చూడండి క్లాక్ వైజ్ తిరుగుతుంది కదా, బాగా గమనించండి. క్లాక్ వైజ్ తిరిగితే అందులో నెగిటివ్ ఎనర్జీ ఉంది, పాజిటివ్ ఎనర్జీ ఉందని అర్థం మీకు. అలా కాకోకుండా రివర్స్లో తిరిగితే, యాంటీ క్లాక్ వైజ్ తిరిగితే అందులో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. ఇప్పుడు నేను ఒక బెడ్రూమ్లో పెట్టాను అనుకోండి, ఇది అక్కడ పాజిటివ్ ఎనర్జీ ప్రొడ్యూస్ అవుతుంది అనుకోండి. ఇలా తిరిగితే క్లాక్ వైజ్ తిరిగితే పాజిటివ్, యాంటీ క్లాక్ వైజ్ తిరిగితే నెగిటివ్. కాబట్టి అక్కడ పాజిటివ్ ఎనర్జీ ప్రొడ్యూస్ అవుతూ ఉంటే మనం ఏం చేయాలి, దానికి అక్కడ ఏం చేయనక్కర్లేదు. నెగిటివ్ ఎనర్జీ ఎక్కడైతే ప్రొడ్యూస్ అవుతుందో మనకు ఇంట్లో, అక్కడ మీరు ఒక పిరమిడ్ పెట్టుకోండి. మీకు నాకు పిరమిడ్ సంబంధించిన వీడియో ఒకటి చేశాను, అక్కడ చూపించాను మీకు. ఆ పిరమిడ్ పెట్టుకోండి. మీరు మీ బెడ్రూముల్లో కానీ హాల్లో కానీ కిచెన్లో కానీ ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు ఈ డౌసింగ్తో. అక్కడ మీకు నెగిటివ్ ఉందా పాజిటివ్ ఉందా అని తెలుస్తుంది. నెగిటివ్ ఉన్నప్పుడు ఆ పిరమిడ్ పెట్టి మళ్ళీ ఒక తూరు చెక్ చేయండి. అంతకుముందు నెగిటివ్ చూపించిండేది ఆ పిరమిడ్ పెట్టిన తర్వాత పాజిటివ్ చూపిస్తుంది. కావాలంటే బాగా గమనించండి మీరు, ఖచ్చితంగా పాజిటివ్ చూపిస్తుంది అనమాట. కాబట్టి ఇది మీరే తెలుసుకోవచ్చు అక్కడ. అలాగా ప్రతి చోట నెగిటివ్ ఎక్కడుంటుందో అక్కడంతా ఒక పిరమిడ్ పెట్టుకొని దాన్ని పాజిటివ్ చేసుకోవచ్చు. దీనికి గృహాన్ని పగలగొట్టక్కర్లేదు, పెద్ద పెద్ద వాస్తు శాస్త్రజ్ఞులను పిలిచి దానికి బోల్డు డబ్బు ఖర్చు పెట్టుకోనక్కర్లేదు. మీకు అక్కడ పాజిటివ్ అయిందే లేదో అక్కడే చూడొచ్చు మీరే. ఆ పిరమిడ్ పెట్టేసుకొని చూడండి, అప్పుడు పాజిటివ్ తిరుగుతుంది, అది క్లాక్ వైజ్ తిరుగుతుంది. మళ్ళీ అది పక్కకు తీసేసి చూడండి, యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతుంది. అది మీ చేతిలో మీరే చూసేది కదా, ఎవరు చూడక్కర్లే, మీరే చూస్తున్నారు, తెలుసుకోవచ్చు. ఇలా మీరు ఒక వస్తువు తెచ్చుకున్నారనుకోండి, ఆ వస్తువును కూడా ఇలాగే చెక్ చేయొచ్చు. తెచ్చుకున్న చోటనే ఈ వస్తువును చెక్ చేసి ఆ వస్తువు క్లాక్ వైజ్ తిరిగితే, ఫ్యాన్ ఉండకూడదేమంటే క్లాక్ వైజ్ తిరిగితే కనుక అది పాజిటివ్ ఎనర్జీగా ఉందని ఆ వస్తువు తెచ్చుకోండి. యాంటీ క్లాక్ వైజ్ తిరిగిందనుకోండి, అక్కడ ఆ వస్తువుని తీసుకోకండి, వేరే పీస్ తీసుకోండి.
ఇలా తెచ్చుకున్న వస్తువులో కూడా పాజిటివ్ ఉంటుందా నెగిటివ్ ఉంటుందా తెలుస్తుంది మనకు. ఒకవేళ ఒక వివాహానికి ఒక అమ్మాయిను అబ్బాయిను సెలెక్షన్ చేసుకున్నాం, ఈ వివాహం చేసుకుంటే మంచిదా కాదా అని ఒక పేపర్ మీద రాయండి. వివాహం చేసుకోవడం వలన మంచిదా అని రాసి అప్పుడు ఆ పేపర్ దగ్గర ఇలాగా మీరు ఫ్యాన్ ఆఫ్ చేసి ఇలాగ పెట్టండి. మంచిదా అని రాశారు కదా, మంచిదైతే క్లాక్ వైజ్ తిరుగుతుంది, మంచిది కాదంటే యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతుంది, అంతే. కాబట్టి అలా కూడా మీరు నిర్ణయించుకోవచ్చు. కాబట్టి మీరు మూలలు చెక్ చేసుకోవచ్చు, దీంతో హాల్లో చెక్ చేసుకోవచ్చు, ప్రతి వస్తువు చెక్ చేసుకోవచ్చు. మీకు మేము ఈ వ్యాపారం చేస్తున్నాము, ఈ వ్యాపారం మాకు ఇప్పుడు నేను కిరాణా షాప్ పెట్టాలనుకుంటున్నా, కిరాణా షాపుని యోగిస్తుందా లేదా అని ఇలా పెట్టుకొని కూర్చోండి. దాని మీద ఇదో ఈ బొటన వేలు చూపుడు వేలు ఇలా పెట్టుకోవాలంతే, మిగతా వేలు పెట్టుకోకూడదు. ఇలా పెట్టుకొని మనం చెక్ చేస్తే కనుక ఖచ్చితంగా ఆ వ్యాపారం పెట్టుకోవచ్చు అంటే క్లాక్ వైజ్ తిరుగుతుంది, లేదంటే యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతుంది అనమాట, అంతే. కానీ ఇలా చేసేటప్పుడు మీకు ఎడమ చేతిలో గుప్పెట్లో ఒక చిన్న మ్యాగ్నెటిక్ వస్తువు పెట్టుకోవాలి, అంటే అయస్కాంతం వస్తువు. ఎందుకంటే ఇది క్లాక్ వైజ్ తిరిగేటప్పుడు దీన్ని ప్రయోగించేటప్పుడు మనలోని శక్తిని తీసుకుంటుంది. ఆ శక్తి వేస్ట్ కాకోకుండా మనము ఎడమ చేతిలో ఒక మ్యాగ్నెటిక్ వస్తువు పెట్టుకుంటాం, అంటే అయస్కాంతం చిన్న వస్తువుదైనా పెట్టుకొని కూర్చుంటే కనుక దాని ప్రభావము మన శక్తిని కోల్పోం, మనం మన శక్తి మనకే ఉంటుంది. ఇలా చేయండి, చాలా అద్భుతమైన ఫలితాలు మీరు చూడొచ్చు. మీరు మీ ఇంట్లోనే మీరే ప్రయత్నం చేసుకోవచ్చు. ఇవైతే డైరెక్ట్ మీరు తీసుకొని వాడితే అంత బాగా పనిచేయవు కొంతమందికి. ఇవి కొంత ప్రత్యేక పూజలు చేయించాలా, ఆ పూజలు చేయించి మీకు పెట్టింటాం మా దగ్గర. మీరు ఏదన్నా కానీ డౌసింగ్ కావాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు, మా నంబర్ ఇస్తున్నాం ఇక్కడ, సంప్రదించి తెలుసుకోవచ్చు. అలాగే మీ ఇంటిలో ఏదన్నా వాస్తు దోషాలున్నా లేదా మీ జాతక పరిశీలన కోసం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే మీరు జ్యోతిష్యం నేర్చుకోవాలనున్నా, వాస్తు నేర్చుకోవాలనున్నా, అది నాడీ కావచ్చు, లేదా పరాశర కావచ్చు, లేదా డిగ్రీల ప్రకారం జాతక పరిశీలన కావచ్చు, ఇలాంటి వివిధ జ్యోతిష్యాలు నేర్చుకోవడానికి కూడా మేము క్లాసులు నిర్వహిస్తాము, ఆన్లైన్ ద్వారా నేర్పిస్తాము. వీటి కోసము మమ్మల్ని సంప్రదించవచ్చు, లేదా వీటికి సంబంధించిన పుస్తకాల కోసం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. నమస్తే.